హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనం హోటల్ Style Egg Fried రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చూడండి, ఎంత యమ్మీ యమ్మీగా ఎంత టేస్టీగా ఉందో. ఈ విధంగా మనము హోటల్ Style Egg Fried రైస్ని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ని కర్డ్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. హోటల్ Style Egg Fried రైస్ని మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. నేను ఒక పావు కేజీ రైస్ తీసుకున్నానండి. పావు కేజీకి సరిపడా రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనము ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. హోటల్ స్టైల్లో చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనము ఇంట్లోనే చేసుకోవచ్చండి. అది ఎలాగో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడి వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్నాం కదా రెండు కోడిగుడ్లు, అవి అవి రెండు కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు కోడిగుడ్లని కొట్టి ఈ దీనిలోకి ఆయిల్లోకి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు కోడిగుడ్లు రెండు కూడా బాగా వేగిపోయాయండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వన్ మినిట్ బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ ఎగ్లో తగినంత కారం వేసుకోవాలండి. One and half tablespoon కారం వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసానండి. తగినంత ఉప్పు వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేస్తున్నానండి.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దామండి. ఇప్పుడు ఈ ఎగ్ బాగా వేగిపోయిందండి. ఇందులోనే మనము కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రైస్ ఇందులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పావు కేజీ రైస్ వేసేసానండి. ఇప్పుడు మనము ఈ కోడిగుడ్డుని తర్వాత ఈ రైస్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ అంతా ఎగ్తో బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన హోటల్ style egg fried rice ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.